జిల్లాల పర్యటనలో భాగంగా సూర్యాపేటకు బయలుదేరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్. నకిరేకల్ నియోజకవర్గం ఐటిపాముల వద్ద కేటీఆర్ కు ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ శ్రేణులు. చౌటుప్పల్లో బాణాసంచా కాలుస్తూ కేటీఆర్ కు ఘన స్వాగతం పలికారు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకురాలు పాల్వాయి స్రవంతి. జిల్లాల పర్యటనలో భాగంగా సూర్యాపేటకు బయలుదేరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నకిరేకల్ నియోజకవర్గం ఐటిపాముల వద్ద కేటీఆర్ కు ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ శ్రేణులు. మనం క్లియర్ గా స్క్రీన్ లో కూడా చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ ద్వారా. గుడ్ ఆఫ్టర్నూన్ కిరణ్, ఇప్పటికే సూర్యాపేట చేరుకున్నట్టుగా తెలుస్తుంది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మనం స్క్రీన్ లో చూస్తున్నాం, అడుగడుగున బీఆర్ఎస్ శ్రేణులు అయితే స్వాగతం పలుకుతున్నారు. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Asha, B R S party working president K T R సూర్యాపేటకు వచ్చారు. అక్కడ సూర్యాపేటలో కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీలో పాల్గొన్నారు. మరి కాసేపట్లో ఆ క్యాంపు కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఆ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొంటారు. ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా అక్కడికి సూర్యాపేటకు చేరుకున్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆ నేతృత్వంలో జరుగుతున్నటువంటి సభకు సంబంధించి భారీ ఎత్తున కార్యకర్తలు, నేతలైతే ముఖ్య కార్యకర్తలు అక్కడికి ఇక్కడికి చేరుకున్నారు. అయితే హైదరాబాద్ నుంచి సూర్యాపేట వరకు అడుగడుగునా బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ కు ఘన స్వాగతం అయితే ఆ పలుకుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా కేడర్ లో జోష్ నింపేందుకు ఆ ఈ కార్యక్రమం చేపట్టినట్టుగా తెలుస్తా ఉంది. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కేటీఆర్ పర్యటించేందుకు కూడా కార్యక్రమాలకు ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్టుగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా కేడర్ కు సంబంధించి కేడర్ లో భరోసా ఇచ్చేందుకు, అంటే స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కేడర్ కు భరోసా ఇచ్చేందుకు కేటీఆర్ ఇది ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్టుగా ఆ తెలుస్తా ఉంది. మరోవైపు ఆరు గ్యారంటీ, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్న నేపథ్యంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి ఆ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూడా ఆ కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం చేసే ఆ కార్యక్రమం అని కూడా ఈ చెప్పొచ్చు. మరోవైపు ఇటీవల అసెంబ్లీ చూసాం, అసెంబ్లీలో స్పీకర్ పై జగదీష్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తామంటూ కూడా కొద్ది రోజులుగా అయితే ప్రచారం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కేడర్ కు కొంత క్లారిటీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి పన్నెండు నియోజకవర్గాలలో ఏకైక బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఉన్నారు. అది కూడా అక్కడ అక్కడ కూడా ఉప ఎన్నిక వస్తుందని కూడా కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీ అయితే ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో దానికి ఏమైనా క్లారిటీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు రోజు రోజుకు కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఆ వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఉప ఎన్నిక ద్వారా కూడా, అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఉప ఎన్నికలను ఏ విధంగా ఆ ఫేస్ చేశారో ఈ ఇక్కడ ఇప్పుడు కూడా ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఆ అది కూడా కాంగ్రెస్ ఖాతాలో వేసుకుందామని కూడా కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ సడన్ గా ఈ ప్రోగ్రాం నిర్వహించినట్టు కూడా తెలుస్తోంది. మరి కాసేపట్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొంటారు. కార్యకర్తలను ఉద్దేశించి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారని చూడాలి. ఆశ.
రైట్ కిరణ్.